హాయ్ అండి, welcome back to Kashi Annapurna శాఖాహార వంటలు. ఇవాళ మీకు నేను పరిచయం చేయబోయే రెసిపీ వచ్చేసి మామిడికాయ తోటకూర పప్పు. చాలా బాగుంటుంది వెరైటీగా. అసలు ఈ మామిడికాయని విడివిడిగా మనం వండుతూ ఉంటాం కదా, ఈ విధంగా ఆకుకూరలతో వండి చూడండి. మామిడికాయ పాలకూర, మామిడికాయ తోటకూర, ఏ ఆకుకూర అయినా సరే మామిడికాయ పుల్లటి మామిడికాయతోటి కలిపి వండి చూడండి, చాలా రుచి వస్తుందన్నమాట. హెల్త్కి కూడా చాలా మంచిది. ఆకుకూరల్లో ఫైబర్ ఎక్కువ ఉంటుంది, పోషకాలు బాడీకి బాగా అందుతూ ఉంటాయి. రోజు తీసుకుంటుంటే ఏదో రూపంలో చాలా మంచిది హెల్త్కి. ఈ విధంగా పప్పు మామిడికాయ పప్పుతోటి ఈ తోటకూరని కలిపేసేసి ట్రై చేసి చూడండి. చూద్దామా ఎలా చేయాలో. ముందుగా ఏం చేస్తారంటే ఫ్రెష్గా ఉన్నటువంటి లేత తోటకూర కట్ట తీసుకోండి. ఆ చివరనున్నంతా కూడా మట్టి ఉంటుంది కదా, మట్టి శుభ్రంగా కడిగేయాలి, లేకపోతే కసకసలాడిపోతుంది. ఆ వేళ్ళంతా కూడా బాగా కట్ చేసేసి ఈ తోటకూర కట్టంతా కూడా శుభ్రంగా కడిగేసేయండి. ఆకురంతా కూడా సన్నగా కట్ చేసేసి, లేత కాడలు అయితే బాగుంటుంది, ముదురు కాడలు అస్సలు బాగుండవు, పప్పు టేస్ట్ మారిపోతుంది. సన్నగా కట్ చేసేసి ఒక బౌల్లో పక్కన పెట్టుకోండి. తర్వాత పుల్లగా ఉన్నటువంటి మామిడికాయ తీసుకొని చెక్కంతా శుభ్రంగా తీసేసి ముక్కలుగా కట్ చేసేసి ఒక బౌల్లో పక్కన పెట్టుకోండి. అసలు ఈ పప్పు ఎంత బాగుంటుందంటే అంత సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. తర్వాత స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి ఒక కప్పు కందిపప్పు శుభ్రంగా కడిగేసేసి మూడు నీళ్లు పోయండి. ఒక కప్పుకి మూడు నీళ్లు పోసేయండి. తర్వాత సన్నగా కట్ చేసినటువంటి పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, ఈ తరిగి పెట్టుకున్నాం కదా ఆకురంతా అందులో వేసేసి మెత్తగా ఉడకనివ్వండి. కుక్కర్ మూత పెట్టేసేసి పప్పు అంతా కూడా మెత్తగా ఉడకంగానే స్టవ్ ఆఫ్ వేసి పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి బాండి పెట్టేసి కట్ చేసుకున్నటువంటి మామిడికాయ ముక్కలు వేసేసి కాసిన నీళ్ళు పోసి మెత్తగా మగ్గనివ్వండి. ఎప్పుడు కూడా పప్పుతో కలిపి వండితే ఆ పులుపుకి మెత్తపడదు పప్పు. నేనైతే సపరేట్గా ఉడికిస్తాను మామిడికాయ కానీ టమాటా కానీ పప్పు చేసేటప్పుడు. మామిడికాయ ముక్కలన్నీ కూడా ఉడకంగానే ఉడికించినటువంటి పప్పు అంతా కూడా కలిపేసేసి బాగా ఇనిపేసేయండి. రుచికి తగ్గ సాల్టు, చిటికెడు పసుపు, కారం వేసేసి బాగా కలిపేసేయండి. అసలు ఈ పప్పుతోటి రెండు చపాతీ తినేవాళ్ళు నాలుగు లాగించేస్తారు, అంత బాగుంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేసి కామెంట్ బాక్స్లో ఎలా ఉందో మీ అభిప్రాయం తెలియజేయండి. పప్పు అంతా కూడా బాగా మెత్తబడంగానే ఆ ముక్కలతోటి తర్వాత అదే స్టవ్ మీద చిన్న బాండీ పెట్టేసి అందులో నూనె వేసేసి ఇంగువ పోపేసేయండి. కాసిన ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు. అసలు ఏ పప్పుకైనా సరే ఇంగువ పోపు చాలా బాగుంటుంది, కమ్మటి వాసన, రుచి కూడా ఉంటుందన్నమాట.
సమ్మర్ సీజన్ స్టార్ట్ అవ్వగానే శాకాహారులకి ఈ మామిడికాయ పప్పు అసలు ఎంత స్పెషల్ అంటే రోజు తిన్నా కూడా బోరు కొట్టదు. ఈ బోరు కొట్టకుండా ఉండాలంటే మామిడికాయ పప్పుతో పాటు ఈ మామిడికాయని ఆకుకూరలతో కలిపి చేయండి. అసలు ఎంత రుచి వస్తుందంటే అంత రుచిగా ఉంటుందన్నమాట. ఇలా పప్పు అంతా రెడీ అవ్వగానే ఒక బౌల్లో సర్వ్ చేసుకోండి. Thank you friends, నా వీడియో ఫుల్గా వాచ్ చేసినందుకు. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మరవద్దు ఫ్రెండ్స్. ముందు ముందు మీకు మంచి మంచి వెరైటీ వెరైటీ రెసిపీలు పరిచయం చేస్తాను. Thank you, thank you so much.